ఇక ఈ వారం ధనురాశి వారి ఫలితాల్ని పరిశీలిస్తే గురువు షష్ఠంలో ఉన్నాడు, శని దశమంలో ఉన్నాడు, రాహు ద్వాదశంలో ఉన్నాడు, కేతు షష్ఠంలో ఉన్నాడు. ఈ గ్రహ పరిస్థితిని పరిశీలించి చూస్తే మానసికమైనటువంటి అశాంతి, భాగస్వామితో విరోధం, తాత్కాలికమైనటువంటి దిగులు ఉండే అవకాశం కనిపిస్తోంది. మూలా నక్షత్ర జాతకులు తాత్కాలికమైనటువంటి అసంతృప్తికి గురి అవుతారు. పూర్వాషాఢ నక్షత్ర జాతకులకి వ్యాపారంలో భాగస్వాములతో చిన్న విరోధం ఒక్కసారి కనిపించే అవకాశం హెచ్చుగా కనిపిస్తోంది. ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకి మానసికమైనటువంటి అసంతృప్తి అటు వ్యాపారంలోనూ ఇటు కుటుంబంలో సంతానపరంగానూ కలిగే అవకాశం కనిపిస్తోంది. దైవపరంగా అయితే ఈ రాశివారు శ్రీ గణేశ స్తోత్రాన్ని పఠించడం మంచిది. ఈ రాశివారు సేవాపరంగా అయితే అభిషేకానికి గణేశుడికి చెరకు రసాన్ని అందించడం మంచిది. ఇక ఈ వారం ఈ రాశివారు అతి ముఖ్యంగా పాత మిత్రుల్ని జాగ్రత్తగా కలుసుకుంటూ వాళ్ళతో మాట్లాడుతూ సత్సాంగత్యాన్ని నెరపడం చాలా అవసరం.